మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మూసాపేట మండల కేంద్రంలో గురువారం రైతు వేదిక ప్రాథమిక వ్యవసాయ సంఘాల వద్ద యూరియా కోసం రైతులు తమ చెప్పులను పెట్టి క్యూ లైన్లు కడుతూ ఎదురుచూపులు చూస్తున్నారు. చదువుకునే బీటెక్ విద్యార్థులు కూడా కాలేజీలకు వెళ్లకుండా యూరియా కొరకు లైన్లలో నిల్చోవడం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ప్రారంభమైన నాటి నుండి పాలకుల చేతగాని తనంతోనే రైతులకు కష్టాలు మొదలయ్యాయని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. మూసాపేట మండలం రైతు వేదిక దగ్గర యూరియా కోసం రైతులు పడుతున్న తిప్పలను చూసి దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి అక్కడికి వెళ్లి రైతుల దగ్గర మాట్లాడారు. రైతులకు సకాలంలో యూరియాను అందించాలని అధికారులను ఆయన కోరారు.
రాష్ట్రంలో ఎంత పంట పండుతుంది, నియోజకవర్గంలో ఎంత పంట పండుతుంది, జిల్లాలో ఎంత ఆయకట్టు ఉంది, ఆయకట్టుకి ఎన్ని ఎన్ని సంచులు కావాలి, దాన్ని కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఏప్రిల్ మే నెలలనే ఎందుకు బఫర్ స్టాక్ పెడుతుండే, మీకు ఎందుకు శాతం అయితలేదు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు లక్షల టన్నుల మెట్రిక్ టన్నులు ఎండాకాలంలో స్టాక్ పెడతా ఉండే. నాలుగు లక్షల టన్నులు పట్టేటంత గోదాములు ఉంటే కేసీఆర్ ఇరవై ఇరవై లక్షల టన్నులు పట్టేటంత గోదాములు కట్టిండు. మేము కట్టించిపోయిన గోదాములు కూడా నింపనికి ఎందుకు శాతం అయితే లేదు? ఇలా ఢిల్లీలో బీజేపీ వాళ్ళు ఉండరు, మేము ఇచ్చినామంటారు. ఈడ స్టేట్లో ఉన్న ప్రభుత్వం రాలేదంటది. మరి మధ్యలో ఎవడెత్తుకపోయాడు? ఇలా ఈ లైన్లకి ఇంత ఇంత మంది గంటలు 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 తిండి తిప్పలు లేకుండా కూలి వదిలిపెట్టి, ఒక రోజు అంటే కూలి వదిలిపెట్టుకొని వస్తారు. ఐదు ఐదు రోజులు వచ్చి వదిలిపెట్టుకొని తిండి తిప్పలు లేకుండా ఐదు గంటలకు వచ్చి రాత్రిపూట వచ్చి, అర్థమైతే లేదా ప్రభుత్వ పెద్దలకి? ఒక్కసారి కూడా రివ్యూ ఎందుకు జరుగుతలేదు? జిల్లాలో నిన్న రివ్యూ చేసిర్రు జిల్లా మంత్రి గారు. ఫుల్ బఫర్ స్టాక్ ఉంది జిల్లాలో, ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అందుకే ఇలా మార్నింగ్ వచ్చిన నిజంగానే సఫిషియంట్ ఉంటే ఇలా ఇంతమంది లైన్లు ఎందుకు నిలబడ్డారు? ఐదు గంటలకే వచ్చి ఎందుకు నిలబడ్డారు? ఇవాళ మళ్ళీ ఇప్పుడు వచ్చిందే మూడు వందల సంచులు, సగం మంది కూడా సరిపోవు. ఇవాళ ఇలా ఆడపిల్లలు కాలేజీ ఇడిచి పెట్టుకుని ఒక అమ్మాయి వచ్చి అప్పుడు లోపల మాట్లాడుతూ ఉంది. ఆడపిల్లలు వచ్చి సంచులు మోసుకోవాల్సిన పరిస్థితి. ఢిల్లీలో ఇవాళ ఈ తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకోనికి శాతం అయితే లేదా? ఎందుకు మీకు ఆ పదవులు ఎందుకు అంటున్నా? మళ్ళీ ప్రెస్ మీట్లో మస్తుగా ఇచ్చినామని బీజేపీ వాడు అంటాడు, రాలేదని కాంగ్రెస్ వాడు అంటాడు. ఎక్కడ పోతుంది అంటున్నాం? పదేళ్ళు లేని కష్టం ఇదే కదా మేము చెప్పింది అప్పుడు.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం మాకు తెలుసుగా, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ చెప్పుల లైన్ వస్తుందని ఇలా చూపిస్తున్నాడు కదా ఈ ముఖ్యమంత్రి గారు. చెప్పుల లైన్లు, రైతులంతా లైన్ల, తిండి తిప్పలు లేకుండా ఏముంటే ప్రజలకు ఏం కావాలి, ఏంది అందుబాటులో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, గది ఆలోచన ఉండాలి. తర్వాత మాకు ఇవాళ పొద్దుగాల ఇన్ఫర్మేషన్ వచ్చింది, మూడు వందల బ్యాగులు వస్తే ఐదు యాభై బ్యాగులు కాంగ్రెస్ వాళ్ళు రాత్రి ఎత్తుకపోయారని. అందుకనే ఇంత పొద్దుగాలు వచ్చినారు. అదొక బ్లాక్ మార్కెట్ దందా. ఆ బ్లాక్ మార్కెట్ దందాలో మళ్ళీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు. మొన్న పెద్ద కొత్తపల్లిలో కూడా అంతే, యూరియా ఈడ దొరుకుతలేదు, మళ్ళీ బయట మాత్రం ఈ యూరియానే తీసుకుపోయి బయట అమ్ముకుంటా ఉన్నారు. అంటే దందాలు చేసుకోనికనే వచ్చిర్రు తప్ప ప్రజలకు పనిచేయడానికి ఈ ప్ర ఈ నాయకులు పనిచేస్తలేరు. అందుకే ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి రెగ్యులర్గా రివ్యూలు పెట్టండి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క మండలానికి ఎంత ఆయకట్టు ఉంది, ఎంత అవసరం ఉంది, దాని తగ్గట్ల రిక్వైర్మెంట్ ర్యాకులు ఏ ఎట్లా తెస్తారో తేవాలి అంతే. ప్రజలకు ఏం కావాలో మనం అందియాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన మీద ఉంది, ప్రభుత్వంగా మీ మీద ఉంది. అది ఇడిచిపెట్టి అడిగితే చాలు, ఏమన్నంటే అంత టీఆర్ఎస్లో లైన్లో నిలబడరు. అమ్మ టీఆర్ఎస్ వాళ్ళేనా వీళ్ళంతా? మా కార్యకర్తలు నిలబడతారు, రైతు అనేటువంటి ప్రతి ఒక్కరు లైన్లో నిలబడతారు. అంటే తప్పించుకునే ప్రయత్నంలో టీఆర్ఎస్ వాళ్ళే లైన్లో నిలబెట్టి ఇష్యూ చేస్తున్నారు. ఐదు గంటలకు వచ్చి చేసి ఆడేవాడు నా పార్టీ వాడు చెప్తే. అందుకే సోయి సోయితోటి పనిచేసి రైతులను ఆదుకోవాలంటే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
నా పేరు దేవుని శ్రీనివాసులు, నిజాలపురం. నేను పది ఎకరాలు నాటినా, ఇప్పటికీ యూరియా లేదు, యూరియా కొరత ఉంది. యూరియా లేక వారం రోజులు తిరగబట్టి వీటి నుంచి జానపేట అంటారు, జానపేట నుండి కోనకంపల్లి అంటారు, కోనకంపల్లి అంటే మూసాపేట. రోజు ఇదే పని. చేను ఇడిచి పెడుతున్నాం, యూరియా కోసం తిరుగుతున్నాం. ఇయ్యాలన్నా ఇస్తారో మళ్ళీ ఈ చెప్పుల లైన్లో మళ్ళీ మాది హోడ ఉంది, ఆడి వరకు వచ్చే వరకు ఆగిపోతుందో తెలియదు.